Hi friends, welcome to our YouTube channel. So మనకి గ్రూప్ 4కి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేంటంటే చాలామంది వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకుంటున్నారు.
ఇప్పుడు మన
సో వెబ్ ఆప్షన్ తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఎప్పటి నుంచి ఉంటుంది, ప్లస్ అలాగే వెబ్ ఆప్షన్ DATES ఎప్పటి వరకు ఉంటాయి అనేసి వెబ్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ DATES ప్లస్ అలాగే వెన్యూ అయితే వాళ్ళు మనకి చెప్పడం అయితే జరిగింది. సో వెన్యూ వచ్చేసి వెరిఫికేషన్ అయితే 2 వెన్యూస్ అయితే చెప్పడం జరిగింది.
పొట్టి శ్రీరామ్
వన్ is మనకి TSPSC office, one is వచ్చేసి సెకండ్ వన్ వచ్చేసి Shri Potti Sriramulu Telugu university, Nampally public gardens. So first మనకి TSPSC office దాటిన తర్వాతనే ఇది ఉంటుందని చెప్పుకోవచ్చు. సో అడ్రస్ కూడా వెరీ ఈజీ, మనకి డైరెక్ట్ మెట్రో ఉంటుంది. మనకి ఎక్కడి నుంచి అయినా సరే డైరెక్ట్ ఎల్బీ నగర్ నుంచి అయినా దిల్సుఖ్నగర్ నుంచి అయినా సరే డైరెక్ట్ మెట్రో ఎక్కితే మనకు సరిపోద్ది అనమాట. ట్రాఫిక్లో పోవడం చాలా ఇబ్బంది అవుతాయి. ఒకవేళ ఇన్ కేసు డైరెక్ట్ TSPSC direct అక్కడనే మెట్రో స్టాప్ ఉంటుంది, అక్కడ దిగొచ్చు. లేదంటే సెకండ్ స్టాప్ వచ్చేసి అది నాంపల్లి మనకి అది పబ్లిక్ గార్డెన్ పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ ఉంది. సో అక్కడ కూడా డైరెక్ట్ మనం దిగొచ్చు అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. డైరెక్ట్ మెట్రో 2 మెట్రో స్టేషన్స్ ఉన్నాయి. అండ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ DATES వచ్చేసి ఆల్మోస్ట్ ఆల్ 2 మంత్స్ ఉన్నట్టయితే మనకు ఇక్కడ చెప్పడం జరిగింది. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇది TSPSC main website. Main వెబ్సైట్లోకి వెళ్ళగానే ఇక్కడ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో చూసుకోవచ్చు.
వన్స్
మనం ఒకసారి ఓపెన్ చేసి చూసుకున్నట్లయితే సో మనకి ఇక్కడ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏమి ఇచ్చింది అసలు అప్డేట్ అంటే group 4 certificate verification ఎవరు అటెండ్ కావాలంటే ఎవరైతే వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారో వాళ్ళు మాత్రమే అటెండ్ కావాలని అయితే ఇక్కడ చెప్పడం జరిగింది.
here by
అండ్ అలాగే మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ DATES ఎప్పటి నుంచి ఎప్పటి దాకా ఉంటాయంటే 20 తారీఖు 6వ నెల నుండి 2024 నుంచి 21 తారీఖు 8వ నెల వరకు అయితే ఉన్నాయి.
మనకి
దాదాపు 2 మంత్స్ అయితే ఉన్నట్టు మనకి మన TSPSC వాళ్ళైతే చెప్పడం జరిగింది. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ డేటే 2 మంత్స్ ఉంటే, సో దాని తర్వాత వచ్చేసి రిజల్ట్కి ఒక 2 మంత్స్ తీసుకున్న ఆల్మోస్ట్ ఆల్ రిజల్ట్ వచ్చేసి నవంబర్ నుంచి డిసెంబర్ మధ్యలో ఇచ్చే అవకాశం ఉన్నట్టయితే చెప్పుకోవచ్చు. అండ్ అలాగే 2 వెన్యూస్ ఇచ్చారు. ఒకటేమో TSPSC office Nampally, రెండోది వచ్చేసి పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం అని అయితే మనకి ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. అండ్ మనకి రిజర్వ్ డేస్ అనేది ఇక్కడ ఇచ్చారు. రిజర్వ్ డేస్ ఏంటంటే ఈ 20 తారీఖు నుంచి 21 తారీఖు మధ్యలో 20 తారీఖు 6 జూన్ నుండి 21 తారీఖు ఆగస్టు వరకు అయితే మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ DATES ఇచ్చారు కదా. ఈ డేట్స్లో మనము మనకి కేటాయించిన డేట్లో మనం అటెండ్ అవ్వాలి. అటెండ్ అయిన తర్వాత ఏవైనా సర్టిఫికేట్ లేకపోతే మళ్ళీ మనము ఈ 27 తారీఖు 8వ నెల అంటే 27 తారీఖు ఆగస్టు నుంచి 31 తారీఖు ఆగస్టు మధ్యలో ఆ పెండింగ్ ఉన్న డాక్యుమెంట్స్ని అయితే చూపెట్టాలని అయితే వాళ్ళు ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో మనం ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి. అటెండ్ అయిన తర్వాత మన సర్టిఫికేట్ ఏమైనా పెండింగ్ ఉంటే ఈ డేట్స్లో ఇవ్వాలైతే వాళ్ళకి మనం చూపెట్టాలని అయితే వాళ్ళు ఇవ్వడం అయితే జరిగింది. అండ్ మనకి డే వైజ్ కూడా వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్ SCHEDULE అయితే అవైలబుల్ అవైలబుల్‌గా ఉన్నట్టు వెబ్‌సైట్‌లో చెప్పడం జరిగింది. అండ్ ప్రతీదీ మనకి చెప్పిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో 2, 2 కాపీస్ తీసుకొని రమ్మని చెప్పిర్రు. 2, 2 కాపీస్‌తో పాటు వాటిపైన నీకు సైన్ చేసి తీసుకొని రమ్మనైతే వాళ్ళు ఇక్కడ మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో, చూసుకోవచ్చు అసలు మనకి డే వైస్‌గా ఎట్లెట్లుంటది. అండ్ డేకి ఎంతమంది, ఆఫ్టర్‌నూన్ ఎంతమంది, మార్నింగ్ ఎంతమంది అనైతే మనకి ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. సో, ఇది వెబ్‌సైటు. వెబ్‌సైట్‌లోకెళ్ళిన తర్వాత మనం ఇది హోమ్ పేజ్‌లో మనకి వెళ్ళిన తర్వాత వాట్స్ న్యూ అని ఉంది కదా! సో, ఇక్కడ మనకి ఇక్కడ కింద కింద చూసుకోవచ్చు. సో, సర్టిఫికేట్ వెరిఫికేషన్ షెడ్యూల్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ డే వైస్‌గా ఇచ్చారనమాట. డే వైస్‌గా ఇచ్చారు. ఒకసారి చూసుకోవచ్చు. So, date, session and verification ఉంటుంది. సో, ఇది చూసుకోవచ్చు. ఫర్ నూన్ ఇది ఫస్ట్ స్టార్టింగ్ 20 తారీఖు. 20 తారీఖు సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైమింగ్ వచ్చేసి 10 అనమాట. 10:30 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడంటే పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ పబ్లిక్ గార్డెన్స్‌లో. సో, ఇది 100 candidates. First session 100 candidates. So, and అలాగే ఇదే రోజు డేటు మళ్ళీ ఆఫ్టర్‌నూన్ సెషన్‌లో 100 క్యాండిడేట్స్. అట్లా 100, 150, 100, 150 క్యాండిడేట్స్‌ని అయితే వాళ్ళు తీసుకోవడం జరిగింది. 128 పేజెస్ అయితే పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో ఉన్నట్టయితే చూపెట్టింది. సో, 81 పేజెస్ తర్వాత మనకి TSPSCలో ఉన్న కూడా చూపెట్టింది. సేమ్ అవే హాల్ టికెట్స్ ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. మీరు కూడా సేమ్ అయ్యే హాల్ టికెట్స్, అయ్యే డేట్స్. సో, అక్కడ కొంతమంది, ఇక్కడ కొంతమంది అన్నట్టయితే మనం ఎటే రోజు ఎక్కువ మంది అయిపో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయడానికి వాళ్ళు ఈ విధంగా ప్లాన్ చేసుకున్నట్టయితే చెప్పడం జరిగింది. సో, చూసుకోవచ్చు. ఎప్పటి వరకు తీసుకున్నారంటే మనకి చూసుకున్నట్లయితే 21 తారీఖు మనకి ఎప్పటి వరకు తీసుకున్నారంటే 21 తారీఖు ఆగస్ట్ వరకు అయితే తీసుకున్నట్టయితే చెప్పుకోవచ్చు. సో, లాస్ట్ వరకు అయితే సో, చూసుకోవచ్చు. ఇది లాస్ట్‌కి 150 క్యాండిడేట్స్ పెంచుకుంటూ పెంచుకుంటూ పోయారు. మధ్యలో సండేస్, హాలిడేస్ తీసేయగా 2 మంత్స్ అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉందైతే చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకి మళ్ళీ ఫైనల్‌లో మనకేం చెప్పారంటే reserve days for submission of pending documents if any by the pickup the candidates and for the verification of absent candidates certificate if any TSPSC ఆఫీస్‌కి అయితే వచ్చి మళ్ళీ వాళ్ళు ఏం చేయాలంటే మనకిచ్చిన డేట్‌లో చెప్పాను కదా! మనకి ఇంతకుముందే ఇచ్చిన డేట్‌లో అటెండ్ అయితే అవ్వాలి. ఇన్‌కేస్ సర్టిఫికేట్ పెండింగ్ ఉన్నా సరే, ఒక సర్టిఫికేట్ మనకి ఏవైతే సర్టిఫికేట్ చెప్పిర్రో ఆ సర్టిఫికేట్ లేకున్నా సరే ఆ ఇచ్చిన డేట్స్‌లో మనం వచ్చిన తర్వాత అటెండ్ అయ్యి ఈ సర్టిఫికేట్ లేదని మనం వాళ్ళకి చెప్పి లెటర్ గిట్ల రాసి మళ్ళా మనకి రిజర్వ్ డేస్‌లో ఆ సర్టిఫికేట్ అయితే చూపెట్టాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో, ఇక్కడ మనకి మెన్షన్ చేశారనమాట. ఏం చూసుకోవచ్చు. సో, మనకిక్కడ ఏం మెన్షన్ చేశారంటే ఇక్కడ మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్‌కి do not come for the certificate verification. So, above dates మనకి పైన కేటాయించిన డేట్‌లో సర్టిఫికేట్ వెరిఫికేషన్‌కి రాని క్యాండిడేట్స్‌ని ఫర్దర్ ప్రాసెస్‌కి మనం కన్సిడర్ చేయమని ఇక్కడ చెప్పడం జరిగింది. అండ్ అలాగే among all the candidates who are attend the certificate verification pending documents if any would not be accept after 5 PM 31st August అయితే ఇక్కడ డేట్ అయితే ఇవ్వని చెప్పింది. చెప్పాను కదా! పెండింగ్ డాక్యుమెంట్స్ 31వ తారీఖు 8వ నెల అప్పటి వరకు అయితే మనం చూపెట్టుకోవడానికి అంటే మనకి 3, 4 రోజులు టైం ఇచ్చిర్రు. ఆ డేట్‌లో పెట్టుకోవాలని అయితే మనం ఇక్కడ TGPSC వాళ్ళైతే తెలియజేయడం జరిగింది. సో, ఇది నిన్న వచ్చిన అప్డేట్ అన్నమాట. సో, మనం ఈ విధంగా సెర్చ్ బాక్స్‌లో సెర్చ్ చేసుకొని మన డేట్ ఎప్పుడుంది, ఏం కథ అని చూసుకొని అప్పటి వరకు మన సర్టిఫికేట్స్ అన్ని రెడీ చేసుకొని అయితే సిద్ధంగా ఉండాలి. అండ్ ఈలోపు మనకు వెబ్ ఆప్షన్స్ కూడా ఎక్కువ రోజులైతే ఉండవు. 20 తారీఖు నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కాబట్టి రేపు లేదా ఎల్లుండి వరకైతే అవైలబుల్‌గా ఉండే అవకాశం అయితే ఉంది. సో, వీలైనంత త్వరగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే ప్రయత్నం చేయండి. అండ్ అలాగే ఆ సర్టిఫికేట్స్ కూడా రెడీ చేసుకోండి. సర్టిఫికేట్ కూడా రెడీ చేసుకునేటప్పుడు 1, 2 ఇయర్స్ తీసుకుంటే, ఫేక్ బోనఫైడ్ తీసుకుంటే మనకి చాలా ప్రాబ్లమ్స్ అయితాయి. ఫేక్ డాక్యుమెంట్స్ అయితే అస్సలు తీసుకోకండి. ఒకవేళ చాలామంది తీసుకుంటారనమాట. తీసుకొని ఏం చేస్తారంటే, అంటే ఎంతో అంత అమౌంట్ ఇచ్చి గవర్నమెంట్ కాలేజ్‌లో, గవర్నమెంట్ స్కూల్‌లో, ప్రైవేట్ స్కూల్‌లో తీసుకుంటారు. తీసుకున్నప్పుడు ఏమైద్దంటే అక్కడ ఎవడో ఒకడు డేట్స్ ఏసి ఇస్తుంటాడనమాట. సో, కాకపోతే అక్కడ ప్రిన్సిపల్ వాళ్ళ సైన్ సిగ్నేచర్‌లు మ్యాచ్ కావన్నమాట. చాలా మందికి అట్లనే ఫేక్ సర్టిఫికేట్ బయట పడతాయి. ఫర్ ఎగ్జాంపుల్ 2002లో ఒకడు ఐదో తరగతి కంప్లీట్ చేసిండు. అప్పుడున్న ప్రిన్సిపల్ వేరు, ఇప్పుడున్న ప్రిన్సిపల్. వాడు ఏం చేసేస్తాడంటే ఏదో ఒక సైన్ పెట్టి ఇచ్చేస్తాడనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే అప్పుడున్న రిజిస్టర్‌ల ఆ ప్రిన్సిపల్ ఆ సర్టిఫికేట్ సైన్ చూసి వాళ్ళు చెక్ చేసి ఇస్తుంటారనమాట. ప్లస్ అట్లనే ఆ ఇయర్‌లో 2022లో అసలు ఆ స్కూల్ ఉందా లేదా? అంటే మనకు దాదాపు వేరే వాళ్ళు ఏం చేస్తారంటే సర్టిఫికేట్ లేదు అప్పటికి ఆ స్కూల్ తీసేస్తారు. ఇప్పటికి ప్రెజెంట్. తీసేసినప్పుడు ఏం చేస్తారంటే ఏదో ఒక స్కూల్ తీసుకొని వస్తుంటారు. సో, ఇలాంటివి తప్పుడు మిస్టేక్స్ చేసి మీ జాబ్‌ని మీరు పోగొట్టుకోకండి. ఎంఆర్‌ఓ ఆఫీస్ దగ్గర రెసిడెన్షియల్ సర్టిఫికేట్ తీసుకుంటే సరిపోతది అని అయితే చెప్పుకోవచ్చు. సో, ఈ విధంగా అయితే ప్రాసెస్ ఉంది, చూసుకోవచ్చు. సో, ఫర్దర్ అప్డేట్స్ కోసం మన ఛానెల్‌ని ఫాలో అవ్వండి. Thank you.